Present whole India Jakkanna next movie గురించి ఆలోచిస్తోంది. మహేష్ తో భారీ యాక్షన్ అడ్వెంచరస్ థ్రిల్లర్ ను సిద్ధం చేస్తున్నట్టుగా అనౌన్స్ చేసిన రాజమౌళి ఇంతవరకు ఆ ప్రాజెక్ట్ ను పట్టాలెక్కించలేదు. అయితే ఈలోగా దాదాపు అలాంటి జానర్లోనే ఓ సినిమాను ప్లాన్ చేస్తున్నారు Bollywood star hero Ajay Devgan.
Mahesh Rajamouli కాంబినేషన్లో తెరకెక్కబోయే cinema African forest back drop లో ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమాలో మహేష్ ప్రపంచ యాత్రికుడిగా కనిపించబోతున్నారన్నది Tollywood update. Present pre production stage లో ఉన్న ఈ మూవీ ఎప్పుడు సెట్స్ మీదకు వెళుతుందన్న విషయంలో క్లారిటీ రాలేదు. SSMB 29 కన్నా ముందే దాదాపు అలాంటి కాన్సెప్ట్ తోనే ఓ సినిమా ప్లాన్ చేస్తున్నారు బాలీవుడ్ స్టార్ హీరో అజయ్ దేవ్గన్. వరుస ఫెయిల్యూర్స్ తో కష్టాల్లో ఉన్న అజయ్ దేవ్గన్ నెక్స్ట్ సినిమాతో తిరిగి ఫామ్ లోకి వచ్చేందుకు కష్టపడుతున్నారు. అందుకే తనకు బాగా పట్టున్న యాక్షన్ జాన్రాలో భారీ మూవీ ప్లాన్ చేస్తున్నారు. గతంలో శివాయ్ లాంటి అడ్వెంచరస్ థ్రిల్లర్స్ లో నటించిన అజయ్ దేవ్గన్ ఈసారి అలాంటి సబ్జెక్ట్ తోనే ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ లో సినిమా చేస్తున్నారు. ఈ సినిమాలో అజయ్ దేవ్గన్ కూడా ప్రపంచ యాత్రికుడిగా కనిపించబోతున్నారు. యాక్షన్ హీరోగా అజయ్ కు ఉన్న ఇమేజ్ ఈ సినిమాకి మరింత హెల్ప్ అవుతుందంటున్నారు బాలీవుడ్ జనాలు. కొన్ని రోజులుగా ప్రయోగాత్మక చిత్రాలు మాత్రమే చేస్తున్న అజయ్ సక్సెస్ల విషయంలో కాస్త వెనుకబడ్డారు. అందుకే ప్రయోగాలు పక్కన పెట్టి కమర్షియల్ సినిమాల మీద దృష్టి పెట్టారు. ప్రస్తుతం సెట్స్ మీద ఉన్న సింగం అగైన్ లోనూ మాస్ యాక్షన్ హీరోగా కనిపించబోతున్నారు.